गली में गाड़ो।
అలాగే కోలాట బృందం మిత్రులకి అందరికీ ముందుగా నమస్కారం అండి. సో వారు మన రెండు తెలుగు రాష్ట్రాలనే కాదండి, ఏ రాష్ట్రం వాళ్ళు కూడా అరుణాచలంలో 14 కిలోమీటర్లు 111 మంది మహిళలతో కోలాటం చేయడం అనేది సామాన్యమైన విషయం కాదు. మన ప్రొద్దుటూరికే వాళ్ళు చాలా ఘన కీర్తిని తీసుకొచ్చారని చెప్పాలి. కోలాటం చేస్తూ టీటీడీ తరఫున ఏ దేవాలయంలో కూడా కోలాటం చేసేవారండి, చేస్తున్నారు కూడా ఇప్పటికీ. వీళ్ళ గ్రూపులు కూడా చాలా ఉన్నాయి. వీళ్ళు 111 మంది మహిళలతో అరుణాచలంలో 14 కిలోమీటర్లు గిరి ప్రదర్శన చేసినందుకు గాను Bharat book of record, TANA book of record కూడా సాధించి మన సిరిపురి కీర్తిని ఘనస్థాయికి తీసుకొచ్చారు. వీళ్ళకి ముందుగా అందరి చప్పట్లతో వాళ్ళ సేవా సమితి ఎండి ఆయుబ్ ఖాన్ గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాను. కొత్తపల్లి సర్పంచ్ కొనరెడ్డి శివచంద్రారెడ్డి గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాను. 13వ వార్డు కౌన్సిలర్ ఇర్ఫాన్ బాషా గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాను.
హరి
సావిత్రిబాయి పూలే కోలాట బృందంలో ఉన్నటువంటి మాస్టర్ సాయి భరత్ గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాను. సావిత్రిబాయి పూలే కోలాటం ఆర్గనైజర్, ఇవి టీచర్ కూడా మల్లికా బండి గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాను. మన ప్రజా సేవా సమితి ప్రధాన కార్యదర్శి హరి యాదవ్ గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాను. అలాగే ఉపాధ్యక్షులు బీటెక్ భాష గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాను.
ముందుగా మన ఉపాధ్యక్షులు బీటెక్ భాష గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన ప్రొద్దుటూరు ప్రముఖులు కొండ్రెడ్డి శివచంద్రారెడ్డి అన్నకు మరియు కౌన్సిలర్ 13వ వార్డు ఇర్ఫాన్ బాషా అన్న గారికి, మరియు ఈరోజు ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం మన ప్రొద్దుటూరుకు చెందిన మహిళలు 111 మంది 14 కిలోమీటర్లు అంటే దాదాపు ప్రొద్దుటూరు నుంచి మొదలుకొని కూడా మైదుకూరు వరకు వీరు కోలాటం చేస్తూ గిరి ప్రదర్శన చేసినందుకు వీరిని ఇండియన్ బుక్ ఆఫ్ రికార్డ్స్లో వీళ్లకు స్థానం కల్పించి మరియు తానా బుక్ ఆఫ్ రికార్డ్స్లో వీరికి స్థానం కల్పించినందుకు మనమందరం వీరికి కృతజ్ఞతలు చెబుతూ వీళ్ళందరినీ ధన్యవాదాలతో మనము వీరికి welcome చేద్దాము. ఇక్కడికి వచ్చిన వీళ్ళందరికీ కూడా ఒకసారి చప్పట్లతో మనం welcome చేద్దాము. ఈరోజు Indian book of records and TANA book of రికార్డ్స్లో చోటు మన ప్రొద్దుటూరు కల్పించినందుకు మరీ మరీ మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇండియన్ బుక్ ఆఫ్ రికార్డ్స్లోనే కాదు ఇంకా దీన్ని మించి కూడా మన భారతదేశంలో Limca book of records and world రికార్డ్స్లో కూడా మీరు అందులో పోటీ చేసి ఆ విధంగా మీరు ముందుకు పోవాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఇప్పుడు సావిత్రిబాయి పూలే కోలాట బృందం మాస్టర్ సాయి భరత్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ముందుగా ఇక్కడ వేదిక నడిచిన పెద్దవాళ్ళందరికీ నా నమస్కారం సార్. మాకు ఇక్కడ ఈ అవకాశం కల్పించినందుకు మీ అందరికీ thanks చెప్తున్నాను పేరు పేరున. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను బ్రీఫ్గా అది నేను ఎక్స్ప్లెయిన్ చేద్దాం అనుకుంటున్నాను, ఈ ఎలా జరిగింది ఏంటనేది. సో ప్రొద్దుటూరులో నేను గత 10-12 సంవత్సరాలుగా నేను డ్యాన్స్ నేర్పిస్తున్నాను. కోలాటం కాకుండా వెస్ట్రన్ అన్నీ నేర్పిస్తున్నాను. కోలాటం నేను 2018 నుండి స్టార్ట్ చేశాను. నాకు దగ్గర దగ్గర ఒక 10 నుండి 11 గ్రూపులు ఉన్నాయి. సో అందరూ యాక్చువల్గా తిరుమలలో ఎక్కువ చేయాలి, తిరుమలలో కోలాటం చేయాలి, లేదా పెద్ద పెద్ద టెంపుల్స్లో కోలాటం చేయాలని అందరికీ ఉండేదన్నమాట. టీటీడీ ప్రోగ్రామ్స్ ఎక్కువ చేయాలని ఉండేది, మెయిన్ తిరుమల. తర్వాత అందరూ ఈ మధ్య అరుణాచలం వెళ్ళి గిరి ప్రదక్షిణ చేయాలి, గిరి ప్రదక్షిణ చేయాలి, చాలా బాగుంటుంది అని చెప్పేసి అందరూ అనుకున్నారు. సో అలా అనుకున్నప్పుడు ఒక్కొక్క టీం వెళ్ళాలి, ఏ టీమ్స్ వాళ్ళు సపరేట్గా వెళ్ళాలని అందరూ అనుకున్నారు. సో అలాంటప్పుడు మేము డిస్కస్ చేసినప్పుడు మేడం మల్లికా మేడం చెప్పారనమాట, అలా ఒక్కొక్క గ్రూప్ కాకుండా అందరం వెళ్దాం, మొత్తం నీ దగ్గర ఎన్ని టీమ్స్ ఉన్నాయో మన టీం కలుపుకొని అన్ని టీమ్స్ కలిసి వెళ్దాము. సో ఇలా అయితే ఒక రికార్డు ఉంటుంది అని చెప్పేసి మేడం కనుక్కున్నారు. కనుక్కున్నప్పుడు వాళ్ళు చెప్పారు ఇలా ఉండాలి, ఇలా ఒక ఆర్డర్ నెంబర్స్ ఉంటాయి. సో అలా 111 మెంబర్స్ అలా ఉంటే సో ఒక రికార్డు ఉంటుంది. సో అలా మేము ప్లాన్ చేసినప్పుడు మేడం అందరిని వాళ్ళతో మాట్లాడి అంత వాళ్ళతో డిస్కస్ చేసి ప్రాసెస్ ఏంటి అంత మొత్తం అంతా కష్టపడి చేశారన్నమాట మేడం. సో ఫస్ట్ నేను మేడం thanks చెప్తున్నాను. సో మేడం లేకపోతే ఈ ప్రాసెస్ అయితే జరగదు. సో ఈ ప్రాసెస్ అక్కడ నుండి స్టార్ట్ అయిన తర్వాత మేము అందరి టీం ఈ ప్రాసెస్ అంతా స్టార్ట్ అయిన తర్వాత అందరు టీం మెంబర్స్ని మేము కనుక్కున్నాం. సో అందరు సపోర్ట్ చేశారు. ప్రతి ఒక్క team nearly 10 to 11 teams వచ్చాయి మొత్తం. సో అన్ని టీమ్స్కి మేము thanks చెప్పాలి. ప్రొద్దుటూరు టీం కాకుండా ధర్మల్ టీం వచ్చారు, ధర్మల్లో కూడా నేర్చుకుంటారు. అలాగే ఎరుగుంట్ల నుండి ఒక టీం వచ్చారు. మొత్తం ప్రొద్దుటూరు నుండి 9 టీమ్స్, ధర్మల్ నుండి ఒక టీము అండ్ ఎరుగుంట్ల నుండి ఒక టీం. అంటే ఎరుగుంట్లో ఒకటే కదా వచ్చింది. మొత్తం అందరూ 11 టీమ్స్ వచ్చి వాళ్ళందరికీ పేరు పేరున thanks మా అందరూ సపోర్ట్ ఇచ్చినందుకు. అలాగే ఇంతవరకు తెలుగు రాష్ట్రాలలో కాదు, మొత్తం ఇండియా వైజ్ నాకు తెలిసినంత వరకు ఎవరు కోలాటం చేయలేదు. 14 కిలోమీటర్లు గిరి ప్రదక్షిణ చేయడానికి మినిమం మనకు 5 నుండి 6 గంటలు పడుతుంది దగ్గర దగ్గర. సో వీళ్ళందరూ పెద్దవాళ్ళు, వీళ్ళందరూ అది కోలాటం చేసుకుంటే నాన్ స్టాప్గా ఈవినింగ్ 7కి స్టార్ట్ చేసాము మేము. ఎర్లీ మార్నింగ్ 4:15కి అయిపోయింది మొత్తం. సో ఆల్మోస్ట్ 8 to 9 hours పట్టింది అనమాట మొత్తం. మొత్తం నాన్ స్టాప్గా ఎక్కడ ఆగకుండా ఈ గిరి ప్రదక్షిణ చేసినందుకు గాను Bharat book of records and TANA book of రికార్డ్స్లోకి ఈ రికార్డ్స్ సాధించారు. సో వీళ్ళందరికీ నాకు చాలా ఆనందంగా ఉంది. ప్రొద్దుటూరు వాళ్ళందరూ ఈ రికార్డ్ ఫస్ట్ టైం ఇంతవరకు ఎవరు చేయలేదు. ఫస్ట్ క్లాసికల్ చేశారు ఒక అమ్మాయి. సో కోలాటం ఎవరు చేయలేదు, అది ప్రొద్దుటూరు తరపునే ఫస్ట్ ఉండాలి అని చెప్పి మేము ఇదంతా వీళ్ళు సంకల్పించుకొని మొత్తం చేసి నాకు సపోర్ట్ ఇచ్చినందుకు ఫస్ట్ మల్లికా మేడం వారికి thanks and మా టీం అందరికీ thanks. Thank you.
మీరు తానా బుక్, గిన్నీస్ బుక్ రికార్డు కూడా అందుకోవాలని ఆ మహాశివుడిని వేడుకుంటున్నాను. ఇది అందుకుంటారు కూడా,
Yeah madam next madam అదే వేరే ప్లాన్ చేస్తున్నారు, అది అయిపోతే ఖచ్చితంగా నెక్స్ట్ అదే.
వస్తుంది. ఆ పరమశివుడి ఆశీస్సులు మీకు ఎల్లవేళలా ఉంటాయి.
Thank you sir. Thank you.
తదుపరి కోలాట బృందం ఆర్గనైజర్ అలాగే ఉపాధ్యాయులు మల్లికా బండి గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
గుడ్ మార్నింగ్ అందరికీ. సో వేదికను అలంకరించిన పెద్దలకి, నాతోటి సోదరి సోదరులకు అందరికీ నమస్కారం అండి. సో యాక్చువల్గా ఏంటంటే మనము చాలా రకాలుగా ప్రోగ్రామ్స్ చేస్తూ ఉన్నాము. కాకపోతే నాకేంటంటే ఇక్కడ నేను యాక్చువల్గా ఇంతవరకు ఒక 20 years Ravindra స్కూల్లో టీచర్గా ఇన్ఛార్జ్గా చేసి 1 year అయిందని నేను డ్రాప్ అయిపోయి. సో నాకేంటంటే కొంచెం కల్చర్ యాక్టివిటీస్ అనేది కొద్దిగా ఇంట్రెస్ట్ అనమాట. సో దాంతో ఇక్కడ నేను ప్రొద్దుటూరులో ఈ అబ్బాయి భరత్ అని చెప్పేసి కోలాటం నేర్పిస్తాను అని చెప్పేసి జాయిన్ అయిపోయాను. సో ఇక్కడ ఏంటంటే నా ఎయిమ్, అందరూ ఏదో ఒకటి చేస్తూ ఉన్నారు, నారీ శక్తి అని చెప్పేసి ఆడవాళ్ళు తలుచుకుంటే సాధ్యం కానిది ఏదీ లేదనే ఉద్దేశంతో రకరకాలుగా చేస్తూ ఉన్నారు. ఇప్పుడు కొందరు జాబ్ పర్పస్ అయితేనేమి, ఇంకొకటి అయితేనేమి రకరకాలుగా. సో నేనేంటంటే కొద్దిగా ఆడవాళ్ళు బయటికి రాని వాళ్ళు, అంటే చదువుకోలేనటువంటి వాళ్ళు, ఇలాగ కల్చర్ అంటే ఇంట్రెస్ట్ ఉండి దేవుడి పాటలతో అన్నమాచార్య కీర్తనలతో ఇలా చేసుకుంటూ వెళ్తున్నారు. సో ఈ భక్తి భావం అనేది కూడా చాలా రకాలుగా చేస్తున్నారు ఈ కోలాటాన్ని. కొందరు సినిమా పాటల ద్వారా ఇలాగ చేసేసి ఈ కల్చర్ని కూడా కొంచెము ఏమంటారంటే భ్రష్టు పట్టిస్తున్నారని అర్థం. సో అలా కాకుండా మనం దేవుని పాటలకు కూడా కోలాటాన్ని, నృత్య ప్రదర్శన చాలా బాగా చేయొచ్చు అని చెప్పేసి ఉద్దేశంతో మెయిన్ థీమ్గా ఇది సెలెక్ట్ చేసుకున్నాను.
సో అందరూ రకరకాలుగా ప్లేసెస్లో చేస్తూ ఉన్నారు. కాకపోతే అరుణాచలం అనేది మధ్యకాలంలో చాలా అందరికీ ఇంట్రెస్ట్ అయినటువంటి ప్లేస్. సో అందరినీ కలిసి మాట్లాడడం ద్వారా మా టీం మెంబర్స్ అందరూ సహాయంతో ఈ కార్యక్రమాన్ని చేయగలిగాము. సో దీనికి మా మాస్టర్ గారు చాలా కష్టపడ్డారండి. అంతమందికి నేర్పించడం అంటే చాలా అసాధ్యం. సో దాన్ని మేము అందరం కలిసి సాధ్యమని నిరూపించి Bharat book of record, TANA book of record అనేది సాధించడం జరిగింది 111 మందితో. నెక్స్ట్ మంత్ ఏప్రిల్లో ఒక అండి. సో ఇప్పుడు తమిళనాడులో చేసాము, తెలుగు రాష్ట్రం తిరుమలలో 555 మందితో. సో నేను wonder of book of record and Telugu book of record చేయబోతున్నామండి. So ఇది అండి. సో ఈ కార్యక్రమానికి అందరూ ఇచ్చేసి మా కార్యక్రమాన్ని జయప్రదం చేస్తున్నందుకు మెనీ మెనీ thanks అండి.
Thank you madam. ఈ పాట వేసేటప్పుడు ఆ మహాశివుడు ఏ రూపంలో వచ్చాడో తెలియదు కానీ అఘోర రూపంలో వచ్చి వీళ్ళ ముందు భరతనాట్యం చేసి వీళ్ళ దగ్గర నుంచే ఎటు వెళ్ళిపోయాడో తెలియదు. ఇది ఆశ్చర్యకరం. అసలు ఆ పరమశివుడే ముగ్ధుడై వీళ్ళ దగ్గరికి వచ్చి నాట్యం చేసి వెళ్ళినట్టుంది కదా. మీరు ఆ వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది, వీళ్ళు ప్రదర్శన చేసేటప్పుడు అఘోర రూపంలో ఆయన సాక్షాత్ పరమశివుడే అనుకుంటా. నేనే చాలాసార్లు చూశాను ఆ వీడియో. ఆయన చేస్తాడు, వాళ్ళ మధ్యలోంచి వెళ్ళిపోతాడు. ఆయన ఎటు వచ్చింది తెలియదు, ఎటు వెళ్ళేది కూడా తెలియదు. వీళ్ళు కూడా గమనించారో లేదో నాకైతే తెలియదు. నేనైతే ఆ వీడియోలో పక్కాగా చూశాను. అఘోర రూపంలో వచ్చాడు. ఆయన దేవస్థానం వాళ్ళందరూ ఉన్నా కూడా ఆయన ఏటు వచ్చినాడో తెలియదంట, వీళ్ళకే తెలియదు. అంతటి మహిమాన్వితం గల క్షేత్రం అరుణాచలం. ఆయన ఆశీస్సులు వీళ్ళకి ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ ఇప్పుడు కౌన్సిలర్ ఇర్ఫాన్ బాషా గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ఈరోజు ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి, అలాగే మన సర్పంచ్ శివచంద్రారెడ్డి అన్న గారికి, ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న అయూబ్ ఖాన్ గారికి, ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు ఈ కార్యక్రమం చాలా మంచి కార్యక్రమం. ఎందుకంటే కోలాటం అనేది నాకు కూడా వ్యక్తిగతంగా చాలా ఇష్టం. ఏదైనా కార్యక్రమంలో జరిగినప్పుడు కూడా, మా పార్టీ పరంగా ఏదైనా కార్యక్రమాలు జరిగినా కూడా కోలాటం అనేది చేస్తూ ఉంటారు. అలాగే ఈరోజు ఒక గొప్ప విషయం ఏంటంటే, అరుణాచలంలో 111 మందితో ఏకదాటిగా ఎటువంటి విరామం లేకుండా ఒక 8 గంటలు కోలాటం చేయడం అనేది చాలా గొప్ప విషయం. ఎందుకంటే ఇప్పుడు చూసాం, కేవలం 10 నిమిషాల్లోనే చాలామంది అలసిపోయినారు. ప్రోగ్రాం అయిపోయిన వెంటనే చాలామంది నీళ్ళు కూడా తాగినారు. అంటే ఈ 10-15 నిమిషాలకి అంత అలసిపోతే అక్కడ ఏకదాటిగా విరామం లేకుండా 8 గంటలు చేయడం అనేది చాలా గొప్ప విషయం. అలాగే ఈ కార్యక్రమానికి ముందుకు తీసుకెళ్లాలంటే స్థానికంగా కూడా ఏదైనా కార్యక్రమాలు జరిగినా కూడా కార్యక్రమం నిర్వహణలో కూడా కోలాటం కూడా ఇంక్లూడ్ చేయాలి. చాలామందికి నేర్చుకోవాలని కూడా ఉంటుంది, కానీ ఎక్కడ నేర్చుకోవాలో తెలియక చాలామంది నేర్చుకోలేకపోతున్నారు. ఇలాంటి ఏదైనా కార్యక్రమాలు చేసి ప్రజలకు ఇంకా చైతన్యం చేసి ఎవరికన్నా ఇంకా దీని మీద ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళు కూడా నేర్పిస్తే భవిష్యత్తు కాలంలో మన సంస్కృతిని ఇలా కల్చర్ని మనం కాపాడుకుంటూ ఇలాగే ముందుకెళ్తే చాలా బాగుంటుంది. ఈరోజు ప్రతి ఒక్కరికి మాస్టర్కైనా, అలాగే మల్లిక బండి గారికైనా, అలాగే 111 మంది ఎవరు పాల్గొన్నారో వాళ్ళకు ప్రత్యేకంగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేస్తున్నాను. రాబో రోజుల్లో ఇదే కాకుండా దీనికంటే మరింత గొప్పగా మన లిమ్కా బుక్ ఆఫ్ రికార్డ్స్ ఉన్నాయి. అవకాశం ఉంటే వేల సంఖ్యలో చేసి గిన్నిస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డులో కూడా మీరు నమోదు కావాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
ఇప్పుడు మన ప్రజాసేవ సమితి ఎండి అలాగే sanghaseva news ఛానల్ అధినేత అయ్యూబ్ ఖాన్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
అనంత కరుణామయుడు, అపార కృపాశీలుడు, తీర్పు దినపు యజమాని ఆ ఏకేశ్వర పేరుతో ప్రారంభిస్తున్నాను. వేదికని అలంకరించిన గౌరవనీయులు పెద్దలు, జిల్లా సర్పంచ్ అధ్యక్షులు కొత్తపల్లి సర్పంచ్ శివచంద్రారెడ్డి గారికి, అలాగే నా మిత్రుడు ప్రతి విషయంలో కూడా సంఘ సేవలో ముందుంటాననే భావంతో గతంలో శివచంద్ర నేను పిలిచాను 2 సార్లు, నా మిత్రుడు రాలేదు కాబట్టి ఈరోజు నువ్వు రావాలి, ఒక మంచి ప్రోగ్రాం ఏర్పాటు చేసాం, మహిళల ప్రోగ్రాము. ఎందుకంటే నేను నా ఆశ అంటే మహిళా దినోత్సవం రోజు పెట్టాలని ఆశ ఉన్నది, అన్నగారు ఏదో ప్రోగ్రాం ఉంది అని చెప్పారు కాబట్టి నేను ఈరోజు ఈ ప్రోగ్రాంను పెట్టాం. అలాగే గౌరవనీయులు 13వ వార్డు కౌన్సిలర్ ఇర్ఫాన్ బాషా గారు, అలాగే ఈ కోలాటానికి ఒక నైపుణ్యం తెచ్చి ఆ రికార్డులను సొంతం చేసుకోవడానికి నా మిత్రుడు ఇక్కడ వచ్చిన సాయి గారికి, అలాగే ఈ మహిళా బృందానికి ఏకతాటిపై తీయడం అంటే చాలా కష్టం, తీసుకురా వచ్చిన గౌరవనీయులు బండి మల్లిక గారికి, అలాగే గౌరవ అధ్యక్షులు ఇక్కడ వచ్చిన మన ప్రజాసేవ సమితి, మరి మన ప్రజాసేవ సమితి ఉపాధ్యక్షులు బీటెక్ భాష గారైతేమి, సహాయ కార్యదర్శి మస్తాన్ గారైతేమి, మా ఉపాధ్యక్షులు మరి నరసింహ గారైతేమి, ఇక్కడ వచ్చిన నా మిత్రులు, నా సోదరులకు ప్రతి ఒక్కరికి నమస్కారం చెప్తూ అస్సలాము అలైకుం. మిత్రులారా, ఈ కోలాటం అనేది నేను కూడా చాలా తక్కువ చూశాను. అయితే ఈరోజు నేను ప్రత్యక్షంగా చేసినందుకు చాలా ఆనందంగా ఉంది నాకు. అంటే మహిళలు ఇంత కష్టపడ్డారా, వీళ్ళందరికీ ఒక తాటిపై తేవాలంటే చాలా కష్టం, ఆషామాషి పని కాదు. కానీ ఈ కోలాటంలో అదే మన తమిళనాడులో అరుణాచలంలో 111 మంది 14 కిలోమీటర్లు ఏకధాటిగా చేయడం అంటే ఇది అసాధ్యానికి మా మేడం గారు సుసాధ్యం చేశారు. మరి ఇలాంటి వరల్డ్ రికార్డు ఇంకా రావాలని ఆ దైవాన్ని ప్రార్థిస్తున్నాను. ఎందుకంటే మీరు చేసే పనికి మా వంతు కూడా మా సంస్థ కూడా మేము సహాయం చేస్తాం. అలాగే మా ఛానల్ కూడా, sanghaseva news ఛానల్ కూడా మీరు ఏదైనా ప్రోగ్రాంలు ఉంటే వెంటనే చెప్తే మేము టెలికాస్ట్ చేయడానికి మేము ఎప్పుడు ముందు ఉంటాం. సరే, మా మధ్య మన ప్రజాసేవ సమితి వారు ఎందుకంటే మహిళలు వచ్చారు కాబట్టి చెప్తున్నాము. మా సంస్థ ద్వారా మేడం మేము మెడికల్ క్యాంపులు అయితే ఏమి, పేద వధువు పిల్లలకు అంటే మా ఏరియాకు అంటే 9వ వార్డు ఏరియాలో ఉంటే వాళ్ళ కోసము మేము ఆర్థికంగా సహాయం చేసి ఆ పిల్లలకు సహాయం చేస్తాం. అలాగే డాపర్స్ అయిన విద్యార్థులకు మరి విద్యార్థినులకు కూడా మేము కాలేజీలో కానీ స్కూల్లో చేర్పించడానికి ప్రయత్నం చేస్తాం. మరి వితంతులకు కానీ మరి అనాథలకు కానీ ఇలాంటి సహాయం అందించడానికి మేము మా కృషి మేము చేస్తూ ఉంటాం. మరి ఈరోజు ఈ కోలాటం ఏర్పాటు చేసినందుకు నాకు చాలా సంతోషం ఉంది. మా మిత్రుడు మన ప్రజా సేవా సమితి ప్రధాన కార్యదర్శి హరియాదవ్ చెప్పారు, మా అత్తగారు నాకు తెలియదు వచ్చింది, మరి పేపర్లో చూశాను కానీ అంత గుర్తుపట్టలేకపోయినా. మరి అతను చెప్తాను ఏంటని, ఏమయ్యా నాకు తెలియాలి కదా, ఎన్ని రోజులు డిలే చేసినావు, మరి రంజాన్ కూడా ప్రారంభమవుతుంది, రంజాన్ పోయి మేము ఉపవాసం ఉన్నాము కాబట్టి ఏ కార్యక్రమం చేయలేకపోతాము, కాబట్టి నువ్వు వెంటనే ఈ ప్రోగ్రాం ఏర్పాటు చేయాలి మనము అని అన్నగారికి నేను వెంటనే ఫోన్ చేశాను. అన్నగారు మంచి ప్రోగ్రాం ఏర్పాటు చేస్తున్నాము, మీరు ముఖ్య అతిథులుగా రావాలంటే నేను ఎప్పుడే రెడీ అయ్యా అంటారు ఆయన. ఏ పనికైనా కానీ పిలిచిన వెంటనే ఆయన వచ్చారు. మరి నా మిత్రుడు ఆయన కూడా ఇర్ఫాన్ బాషా కూడా వెంటనే ఆయన కూడా రావడం జరిగింది. కాబట్టి వాళ్ళు ఈరోజు ఎంత బిజీగా ఉన్నారంటే సమయం ఇవ్వడానికి కూడా లేదు. అలాంటి సమయంలో, ఎందుకంటే ఎలక్షన్స్ సమయం మీకు అందరికీ తెలుసు, అన్నీ ఎన్నెన్నో కార్యక్రమాలు చేస్తున్నారు. ఆ కార్యక్రమంలో అన్నగారు ఇద్దరు కూడా చాలా బిజీ ఉన్నా కూడా మాకు ఈ సమయం కేటాయించేందుకు మరొకసారి మా సంస్థ గురించి వారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి మీ ప్రోగ్రాం ఎప్పుడైనా కానీ ఈ కోలాటంలో మరి క్లాసిక్, మా పాప చెప్పింది నా కూతురు, కోలాటం అంటే నాకు కూడా అర్థం కాదు అంటే నైనా ఇది క్లాసికల్ డ్యాన్స్ నైనా అన్నాను. చాలా సంతోషపడ్డాను. ఎందుకంటే ఇప్పుడుండే పిచ్చి పిచ్చి డ్యాన్స్ల కన్నా చాలా మంచి సాంప్రదాయము, మన తెలుగు సాంప్రదాయం ఉట్టిపట్టినట్టుంది. ఇలాంటివి కార్యక్రమాలు ఇంకా మీరు ఎక్కువ చేయాలి. ఇలాంటి కార్యక్రమాలు తీసుకోవడానికి, ప్రజలు తీసుకోవడానికి మేము కూడా మీకు అందుబాటులో ఉంటామని తెలియజేస్తూ మీ అవకాశం కల్పించేందుకు మరొకసారి మా కమిటీ వారికి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇక్కడ వచ్చిన 111 మహిళలు రాకపోయినా వాళ్ళు వచ్చినట్టే అనుకుంటాను నేను. వాళ్ళకందరికీ నేను పేరు పేరున మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ అవకాశం అందరికీ సెలవు తీసుకుంటూ జై హింద్, జై భారత్.
ఇప్పుడు కొంతమంది సర్పంచ్ కొమ్మిరెడ్డి శివచంద్ర గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ఈరోజు మన ప్రజాసేవ సమితి వారి ఆధ్వర్యంలో మన సిరిపురికి వన్నె తెచ్చినటువంటి మహిళామణులకు మాతోటి మీతోటి మేము కలిసి ఈ యొక్క సభను నిర్వహిస్తున్నటువంటి వచ్చినటువంటి నాతోటి వేదిక మీద ఆశీనులైనటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఇక్కడికి వచ్చేసినటువంటి సోదరిమణులకు సోదరులకు హృదయపూర్వకంగా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇకపోతే అది 111 మందితో ప్రదర్శన చేయడం అనేది చాలా కష్టమైనటువంటి పని. ఆ కష్టమైనటువంటి పని మీ చేతుల్లో లేదు. అక్కడ గిరి ప్రదర్శన దేశంలోనే ప్రఖ్యాతమైనటువంటి ప్రదర్శన అక్కడ జరుగుతున్నటువంటిది. ప్రతి ఒక్కరు కూడా అరుణాచలం అంటే చాలా ప్రసిద్ధి చెందింది అనేది. అక్కడికి పోయి మీ కోలాటంలో మీ చేతుల్లో లేదు, ఆ పరమాత్ముడే ఆ దేవుడే మిమ్మల్ని అలా చేయమని చెప్పి సాధించినట్టు అనుకుంటున్నాం. లేకపోతే గంట 2 గంటలు చేస్తే శ్రమిస్తారు, చాలా ఇబ్బంది పడతారు. అలాంటిది సునాయాసంగా దాదాపు 8-9 గంటల సేపు 111 మందితో గిరి ప్రదర్శన చేసి మన ఉమ్మడి రాష్ట్రం ఆంధ్ర రాష్ట్రంకు పేరు ప్రఖ్యాతలు తెచ్చి ఇండియా లెవెల్లోనే బుక్ ఆఫ్ రికార్డు సాధించినందుకు మన ప్రొద్దుటూరికి ఎంతో గర్వకారణం. ఈ కోలాటం అనేది గతంలో మేము చిన్నప్పుడు మా పల్లెల్లో చెక్క భజన నేర్పిస్తుండేవాళ్ళు, చిన్న చిన్న పిల్లలు కానంటే పెద్దలు మేమంతా నేర్చుకునేవాళ్ళం. అలాంటిది ఈ మధ్యకాలంలో మేము చూశాను, మా ఊర్లోనే దాదాపు 40 మంది దాకా కోలాటం నేర్పించారు. ఇప్పుడు మాస్టర్లు వచ్చి చాలామంది మాస్టర్లు ఉన్నట్టున్నారు ప్రొద్దుటూరులో. ఆ మాస్టర్లు వచ్చి చాలామంది చిన్నపిల్లలు కానంటే పెద్ద బాగా ఈ యొక్క సాంప్రదాయ సిస్టమ్ చేసి కనిపెట్టి బాగా మంచి ప్రోగ్రామ్ ఇస్తున్నారు అన్నమాట. అలాంటిది సోదరి ఇందాక చెప్పింది, మేము దాదాపు 500 మందితో చేస్తాం, చేసి రికార్డు సాధించాలా, మంచి రికార్డు సాధించాలా, మన ప్రొద్దుటూరికి పేరు తేవాలనేది ఆ బండి మల్లికా మేడం కూడా ఆమె లోపల ఉన్నటువంటి దృఢమైనటువంటి నమ్మకం సాధిస్తామనేటువంటి నమ్మకానికి మనము శిరస్సు వంచి తల నమస్కరించాలి. అలాగే మాస్టర్ కూడా సాయి తేజ వారికి కూడా మీకు నేర్పించి సాయి భరత్ చాలా చక్కగా నేర్పించారు. ఇప్పుడు చూసాం మేము, మా ఊర్లో కూడా చూసాం. కాకపోతే ఇంత నీట్గా ఆ దేవుని పాట వింటూ మాకు కూడా చాలా పరవశంగా చేసి మమ్మల్ని కూడా చాలా సంతోషపరిచినటువంటి మిమ్మల్ని మీకు హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే మీరు చేసే ప్రదర్శనకు మా వంతు సహాయ సహకారాలు కావాలన్నా ఏదో మీకు చేసే మాకు కొంత అవకాశం ఇస్తే మేము కూడా మాస్టర్కి చెప్తున్నాను, మేడం కూడా చెప్తున్నాను, మేము కూడా ఎల్లవెల్లలా మీకు అందుబాటులో ఉంటామని చెప్పి తెలియజేసుకుంటున్నాను. ఇంకా ఈ ప్రొద్దుటూరికి మంచి పేరు తెచ్చారన్నమాట. అట ఇండియా వైడు ఇంకొక బుక్ లిమ్కా తానా సభలు అంటే తానా అంటే అమెరికాలో ఉన్నటువంటి తానా సభలో కూడా మీకు ప్రైజులు ఇచ్చారంటే అయినా చాలా సంతోషమైనటువంటి విషయం. ప్రొద్దుటూరు ఈ సిరిపురానికే వన్నె తెచ్చినటువంటి వాళ్ళు ఎన్నో. ఈ ప్రొద్దుటూరు అంటే కవులకు, కళాకారులకు, దానగుణానికి పేరు పెట్టినటువంటిది. అలాంటిది మీ మహిళామణులు 111 మంది గిరి ప్రదక్షిణ చేస్తూ దాదాపు 8 నుంచి 9 గంటల సేపు ప్రదక్షిణ చేశారంటే అది మామూలు విషయం కాదు. ఆ శివుని అనుగ్రహంతోనే చేశారని నేను భావిస్తున్నాను, అనుకుంటున్నానమ్మా. మీరు చేసిన దానికి మీ మాస్టర్లకైతేనేమి, మేడంకి అయితేనేమి, చేసినటువంటి 111 మంది కూడా హృదయపూర్వకంగా శిరస్సు ఉంచి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మా సోదరుడు ఇట్లాంటి కార్యక్రమాలకు ముందుంటాడు. ఏదైనా కానీ మంచి మన ప్రొద్దుటూరికి పేరు తెచ్చిన వాళ్ళకు కూడా ఆయన అతని చేతుల మీద, మా చేతుల మీద కూడా మిమ్మల్ని సత్కరించడానికి ఆహ్వానించినందుకు అతనికి మరోమారు హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మనందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
సావిత్రిబాయి పూలే కోలాట బృందం మాస్టర్ సాయి భరత్ గారికి సన్మాన కార్యక్రమం.
అక్షర్ తీసుకున్నా.